అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఫస్ట్ మనకు ఈ 15,000 పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారుల గురించి మనకు గతంలో చెప్పడం జరిగింది. ఎంతమంది 15,000 పింఛన్ తీసుకుంటున్నారు, వాళ్ళు అనర్హులు ఎంతమంది, అర్హులు ఎంతమంది అని చెప్పేసి మనకు ఇంత ముందుకైతే డేటా చెప్పడం జరిగింది. అయితే కనుక మనకు 15,000 పింఛన్ వెరిఫికేషన్ పూర్తి అయిపోయింది. వాళ్ళకు డేటా అనేది రావడం జరిగింది, ఎంతమంది తీసుకుంటున్నారు ఏం కదా అని చెప్పేసి వాళ్ళ డేటా అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు 6,000 రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ లబ్ధిదారుల గురించి మాట్లాడుకుంటే కనుక ఇంకా వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఈ 6,000 రూపాయల పింఛన్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అయితే 6,000 రూపాయల పింఛన్ వెరిఫికేషన్లో మనకు ఈ డేటా అయితే రావడం జరిగింది. ఎంతమంది అర్హులుగా గుర్తించారు, ఎంతమంది అనర్హులుగా గుర్తించారు అని చెప్పేసి మనకు డేటా అయితే రావడం జరిగింది. వీటి గురించి ఒక్కసారి మన వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన YouTube channel సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు దగ్గర దగ్గర ఈ 6,000 రూపాయలు పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు వచ్చేసి టోటల్గా మన ఆంధ్రప్రదేశ్లో 8 లక్షల మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? 8 లక్షల మంది ఈ 6,000 రూపాయలు తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారు. అయితే కనుక ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతూ ఉంది కదా, ఇప్పుడు వెరిఫికేషన్ వచ్చేసి 8 లక్షలలో కేవలం 3 లక్షల మంది, 3 లక్షల వరకే మనకు వెరిఫికేషన్ జరిగింది. 3 లక్షల మందికి మాత్రమే వెరిఫికేషన్ జరిగింది 8 లక్షలలో. అంటే అప్పటికి దగ్గర దగ్గర ఇంకా 5 లక్షల వరకు పెండింగ్ ఉన్నాయి. ఓకేనా? 5 లక్షల మంది వెరిఫికేషన్ ఇంకా పూర్తి కాలేదు. కేవలం పూర్తి అయినంత వరకు 3 లక్షల మంది మాత్రమే వెరిఫికేషన్ పూర్తి అయిపోయింది. అయితే కనుక ఈ 3 లక్షల మంది వెరిఫికేషన్లో అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఎంతమందిని? 65,000 మంది అనర్హులుగా అసలు వాళ్ళకు బోగస్ సర్టిఫికేట్ తీసుకొని పింఛన్ లబ్ధి పొందుతున్నారు అని చెప్పేసి వాళ్ళు అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఓకేనా? ఇంకా మనకు వచ్చేసి 5 లక్షల మంది వెరిఫికేషన్ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అయితేనే కదా ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చేసి దగ్గర దగ్గర ఒక నెల అటు ఇటు సంవత్సరం అవుతుంది, అవునా కదా? అయితేనే కదా ఈ వెరిఫికేషన్ వచ్చేసి డిసెంబర్ వరకు కొనసాగింపు, డిసెంబర్ వరకు ఈ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అంటే అప్పటికి దగ్గర దగ్గర సంవత్సరం అయినట్టు అవుతుంది. మధ్యలో ఏమైనా ఎలక్షన్ కోడ్ వచ్చినా, లేకుంటే కనుక ఈ వెరిఫికేషన్ ఏదైనా ప్రాబ్లం వచ్చి మళ్ళీ కొనసాగించినా 2 సంవత్సరాలు కావచ్చు, చెప్పలేం. అంటే అప్పటికి ఎవరైనా దివ్యాంగులు కొత్తగా పింఛన్ అప్లై చేసుకోవాలంటే కనుక 2 సంవత్సరాల వరకు ఉండదు, ఎటువంటి అవకాశం ఉండదు. ఇంకా కొత్త పింఛన్ల ప్రస్తావనే ఉండదు. వికలాంగులు దివ్యాంగులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు కొత్తగా పింఛన్ అప్లై చేసుకోవాలన్నా 6,000 రూపాయలు కానీ 15,000 రూపాయలు కానీ ఎటువంటి అవకాశం అయితే ఇవ్వడు. కేవలం వాళ్ళకి ఇచ్చేది ఏది, ఎవరైనా సదరన్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలంటే కనుక సదరన్ స్లాట్కి అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. మనకు ఈ నెల మొదటి వారంలో ఇచ్చినాడు కదా, మొదటి వారంలో సదరన్ స్లాట్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినాడు.
అంతకు తప్ప ఇంకా కొత్తగా పింఛన్ అప్లై చేసుకోవాలనే ఆప్షన్ కూడా ఉండదు. ఎందుకంటే కనుక ఇప్పుడు వెరిఫికేషన్ డిసెంబర్ వరకు అంటున్నారు కాబట్టి ఇంకా డిసెంబర్ కంటే ఎక్కువ పోవచ్చు, చెప్పలేము. ఎట్లా అంటే కనుక ఇప్పుడు సదరన్ సర్టిఫికేట్ బుక్ చేసుకున్న తర్వాత వాళ్లకు వైద్య పరీక్షలు చేసి సదరన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇంకోటి వచ్చేసి ఈ పింఛన్ల వెరిఫికేషన్ పోయినప్పుడు వాళ్ళకు వైద్య పరీక్షలు చేయాలి. అప్పుడు వైద్యులకు సమస్యలు వస్తాయి. ఎంతమందిని వెరిఫికేషన్ చేస్తారు? అందరూ చేయలేరు కదా. ఏ కేటగిరీకి సంబంధించినటువంటి డాక్టర్ ఉంటాడో ఆ కేటగిరీకి సంబంధించిన డాక్టరే అక్కడికి అవసరం. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వెరిఫికేషన్ చేయడానికి ఉండదు. కంటికి సంబంధించిన డాక్టర్ కంటికి వెరిఫికేషన్ చేయాలి. కాబట్టి ఇక్కడ వైద్యుల సమస్య కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ పొడిగించవచ్చు, ఓకేనా. అయితే కొత్త పింఛన్ల ప్రస్తావన అంటే కనుక కేవలం ఇప్పుడు భర్త పింఛన్ లబ్ధి పొందుతూ భర్త చనిపోతే కనుక భార్యకు స్పోర్ట్స్ కేటగిరీ కింద పింఛన్ అయితే మార్చుకోవడానికి కొత్త పింఛన్లు అయితే ఆప్షన్ అయితే ఉంది. అంతకు తప్ప వేరే కేటగిరీ వితంతు పింఛన్ అప్లై చేసుకోవాలన్న ఆప్షన్ లేదు. అంటే భర్త పింఛన్ లబ్ధి పొందకపోయినా కూడా భర్త చనిపోతే కనుక భార్యకు వితంతు పింఛన్ ఆప్షన్ అట్లా కూడా ఆప్షన్ ఉంది. కానీ అవి కూడా ఆప్షన్ లేదు ఇంతవరకు. వీళ్ళు అవి ఏమైనా ఇచ్చి ఇవ్వచ్చేమో చెప్పలేం. కానీ అంటే కనుక వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు ఇవ్వడు. కేవలం ఇది స్పోర్ట్స్ కేటగిరీ కింద మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొత్త పింఛన్ల ప్రస్తావన అనేది ఉండదు. అయితే కనుక ఇప్పుడు 65,000 మంది అనర్హులు గుర్తించారు కదా. అయితే ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నాయంటే కనుక విజయనగరం, అనంతపురం, కృష్ణా, కర్నూలు, వైఎస్ఆర్, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ శాతం ఈ అనర్హులుగా గుర్తించడం జరిగింది. విజయనగరం వచ్చేసి 4,500 మంది, అనంతపురంలో 4,300, కృష్ణా జిల్లాలో 4,000, కర్నూలు జిల్లాలో 3,990, వైఎస్ఆర్లో 3,800, తూర్పుగోదావరి జిల్లా వచ్చేసి 3,555 మంది. వీళ్ళు వచ్చేసి అనర్హులుగా గుర్తించడం జరిగింది. ఇంకా మనకు చాలా వెరిఫికేషన్ జరగాలి, చాలా మండలాలు జరగలేదు, జిల్లాల్లో కొన్ని జరగలేదు. కాబట్టి వెరిఫికేషన్ అనేది ఇంకా టైం పడుతుంది, ఓకేనా. ఇది మనకు వెరిఫికేషన్లో మనకు 6,000 రూపాయలు తీసుకున్నటువంటి డేటా అనేది రావడం జరిగింది. కానీ డేటా అనేది పూర్తిగా రాలేదు, సగం డేటా వచ్చింది. ఇంతకు ముందుకు మనం 15,000 రూపాయలు తీసుకున్నటువంటి పింఛన్ వెరిఫికేషన్ గురించి పూర్తి సమాచారం ఇచ్చినాడు, కానీ ఇప్పుడు మటుకు ఇవ్వలేదు. దీంట్లో ఇంకా వచ్చేసి మనకు సుమారుగా 10,000 రూపాయలు 10,000 మంది వైకల్యం ఉన్న పింఛను కోల్పోయే అవకాశం కూడా ఉన్నాయంట. ఎందుకంటే కనుక వాళ్ళకు కొద్దిమందికి వచ్చేసి 30% ఉండగా 40 ఆ పైగా ఉన్నట్టు నమోదు చేయడంలో 6,000 రూపాయలు పింఛను అర్హత లబ్ధి పొందుతున్నారు. అంటే వాళ్ళకు 30% వైకల్యం ఉన్న 40% మార్చుకోవడం జరిగింది. అంటే అప్పటికి వాళ్ళు అర్హులు, కానీ వాళ్ళ వైద్య పరీక్షలలో తీసేయడం జరుగుతూ ఉంది.
కాబట్టి ఇటువంటివన్నీ మనకు వెరిఫికేషన్ డేటా అనేది పూర్తి సమాచారం అయితే రాలేదు, కేవలం సగం డేటా అయితే రావడం జరిగింది. ఎందుకంటే కనుక మనకు జరిగింది ఎంత, 3 లక్షల మంది మాత్రమే వెరిఫికేషన్ జరిగింది. కాబట్టి ఇంకా పూర్తిగా వెరిఫికేషన్ జరిగితే కనుక ఎంత వెరిఫికేషన్ జరిగింది, ఎంతమంది అనర్హులు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అభిప్రాయం కూడా. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.